అసలు అరాచకం బ్రో ట్రైలర్ మాత్రము నిజంగా వేరే లెవెల్ ఉంది బ్రో అసలు నాకైతే మైండ్ లో నుంచి పోవడం లే ట్రైలర్ చూస్తే నాకైతే నిజంగా అసలు ఒక లైక్ తోనే సరిపెట్టుకోవాలా అని అంటే నాకైతే ఫస్ట్ టైం ఒక లైక్ కాకపోతే కొన్ని డజన్ లైక్లు బాగుంది కొన్ని వెయ్యి లైక్లు ఉన్న బాగుంది నేను కొట్టేవాను కదా అనుకున్నా ఆ రకంగా ఉంది ట్రైలర్ మాత్రము నిజంగా ట్రైలర్ రకంగా ఉందంటే సినిమాలో సినిమాలు చెప్తున్నా ఖచ్చితంగా హాల్కి వెళ్ళారంటే అఖండ వన్ లో మేము వెళ్ళినప్పుడు చొక్కాలు జుంచుకున్నాం ఇప్పుడు మాత్రం రక్తాలు చిందించేస్తారు ఖచ్చితంగా సినిమా అవును అఖండ టూ ఇప్పుడు ప్యాన్ అండి అఖండ వన్ ఎలా ఉందంటే మీరు చూసుకుంటే అఖండ వన్ లో కేవలం మన తెలుగు కొంచెం హిందీ కూడా వెళ్ళిన తర్వాత రిలీజ్ చేశారు కానీ అఖండ టూ మాత్రం ఆల్ ఇండియాలో ఒక్కసారిగా రిలీజ్ అయిపోతుంది తెలుగు సినిమా నిజం ఎత్తున్నా కదా అట్లా కొల్లగొట్టబోతుంది ఖచ్చితంగా చెప్తున్నా ఈ సినిమాతో బాక్స్ ఆఫీస్ కే బాక్ బదులైపోతుంది ఆ రోజు థియేటర్ల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు ఎత్తున కదా నిజంగా హర్ హర్ మహాదేవ్ అంటారు ఖచ్చితంగా సినిమా చూసినాక ఫస్ట్ ఫస్ట్ పాటలు అఖండ వన్ లో ఏం చెప్పాడు అంటే బాలకృష్ణ ఆ బాలకృష్ణ వీళ్ళ నేను చెప్తాడు నీకు దేవుడు ఎందుకు అనిపిస్తాడు అహాన్ని వదిలేసి సర్వము నువ్వు అని చెప్పేసి దేవుడాన్ని గట్టిగా చూస్తే దేవుడు వస్తాడు కానీ అక్కడ టూ లో ట్రైలర్ ఏం చెప్పాడంటే వాడు దేవుడాన్ని దేవుడిని పిలిచిన కూడా దేవుడు రాని కూడా చేయాలని చెప్పేసి అన్నాడు సో ఇక్కడ మీకు అఖి టూ లింక్ అయిపోతుంది ఇక్కడ అర్థమైపోతుంది సో ఖచ్చితంగా అక్కడ వన్ కి టూ కి లింక్ అయిపోతుంది ఇంకోటి మీరు భజనంగా భజన సినిమా తీశారు అందులో ఒక చిన్న పాప ఉంది ఆ పాపం కూడా తీసుకొచ్చారు సినిమా సినిమా ఎత్తున్నా ఖచ్చితంగా ఆ పాపతోనే టర్న్ అవోతుంది మేబీ ఇక్కడ ఇక్కడ ట్రైలర్ లో మాత్రము ముగ్గురు బాలకృష్ణలు ఉన్నారు ఒకటి ప్రకృతి కోసం ఒకరు ఒక అఖండ నార్మల్ గా నార్మల్ గడ్డం పెట్టుకున్న అఖండా కూడా ఉన్నాడు ఫస్ట్ ఆయన సో ఖచ్చితంగా సినిమాలో మాత్రం ఏదో పెద్ద కృషి అయితే ఉండబోతుంది గ్రాఫిక్స్ మాత్రం వేరే లెవెల్ అబ్బా అసలు ఆ ఫైట్ సీన్స్ అయితే లాస్ట్ లో పురి పెట్టుకుని నిజంగా ఏదైతే చెప్పాడో మీరు ఆ దేవుడి కోసం వెతుకుతారు నేను ఆ దేవుడితో కలిసి బతుకుతా అని చెప్పేసి అన్నాడు సో ఖచ్చితంగా పార్ట్ వన్ లో చెప్పాడు అది కన్లూజ్ చేయబోతున్నాడు పార్ట్ లో అఘోర లే రకంగా ఉంటారో అదంతా చూపిపోతున్నాడు ఇంకొకటి కుంభమేళ మాత్రం కష్టంగా సినిమా టర్నింగ్ పంటుంది కుంభమేళ విజువల్స్ మాత్రం అబ్బా వేరే లెవెల్ ఉంది నిజంగా ఎత్తున్నా ఈ సినిమా మళ్ళీ త్రీడీ లో కూడా రిలీజ్ చేస్తారంట ఆది పిషెట్టి అయ్యో అసలు అదని గురించి చెప్పాలి అసలు ఆది పిన్ని ఏంటంటే అసలు ఆరాచకం నిజంగా నిద్రపోతే కళ్ళకి వస్తున్నాడు అసలు కళ్ళో కళ్ళు మూసిన ఆయన కళ్ళు తెరిచిన ఆ రహం ఉన్నాడు సరైన వాళ్ళు మూవీలో బోయపాటి ఏదైతే ఆదిప్రీ శని చూపించాడో దానికి డబల్ చూపిపోతున్నాడు సినిమాలో ఖచ్చితంగా ఏదైతే అతను తీసుకున్న కాన్సెప్ట్ పార్ట్ వన్ లో చెప్పినట్టే దేవుడు మీరు అహం ని వదిలేసి దేవుడు వస్తాడు ఇందులో దేవుడు వచ్చినా కూడా దేవుడిని రాణికుండా చేయాలని ఆదిపిన శెట్టి కాన్సెప్ట్ ఏదైతే ఉంటుందో ఆ కాన్సెప్ట్ తో సినిమా దత్తంగా ఎత్తున్నా అసలు సినిమా మాత్రం బ్రేక్ ఇవ్వను నాకు తెలిసినంత వరకు ఈజీగా ఫైవ్ హండ్రెడ్ క్రోడ్స్ కేక్ వాక్ కేక్ వాక్ ఫైవ్ హండ్రెడ్ కూడా ఈజీ కేక్ వాక్ అంటున్నాను అంటే ఈజీ తర్వాత మాత్రం కరెక్ట్ ఇక్కడ ఏంటంటే మీరు ఒక విషయం అఖండ వన్ కూడా ఒకటే కాన్సెప్ట్ అఘోరా కాన్సెప్ట్ పాప కోసం వస్తాడు కానీ లాస్ట్ లో అఖండ వన్ లో ఏం చెప్తాడు మాటిస్తున్న తల్లి కష్టం వచ్చినా చివరికి మృతి ఎదురు వచ్చినా నేను ఎక్కడున్నా ఉన్నా నీ వింటే అంటాడు సో ఇక్కడ సెకండ్ పార్ట్ ఏంటంటే అదే పాప పెద్ద పెద్ద నాకు పాప కష్టం వస్తుంది మీరు చూసుకుంటే ట్రైలర్ లో ఒక వ్యాన్ దగ్గర వస్తాడు మళ్ళీ అఘోరా సో ఇదే అనమాట మీకు ప్రతిదీ అఖండ వన్ టూ ఒకటే కాన్సెప్ట్ అఘోర శివుడు ప్రకృతి దైవం సో ఇదే అనమాట కాన్సెప్ట్ ఈ కాన్సెప్ట్ లోనే మళ్ళీ అఖండ టూ తీసారు సో రెండు ఒకటే అంటే కంట్రిబ్యూషన్ కొత్తగా ఏమనిపిస్తుంది అంటే రండి కొత్తగా ఏం చెప్పారంటే ఆర్మీ వాళ్ళతో ఫైట్ వస్తుంది ఆర్మీ వాళ్ళతో ఫైట్ చేస్తున్నప్పుడు ఒక మాట అంటాడు ఏం చెప్తారు బాలకృష్ణ మీరు ప్రపంచంలో ఏ దేశం కెల్ మీకు అక్కడ కనపడుతుంది ఒక మతం కానీ మన దేశంకి వచ్చేసరికి మీకు కనపడేది ఒకటే ఒకటి అదే ధర్మం హైందవ సనాతన ధర్మం అని అంటాడు సో ఆ ధర్మం గురించి చెప్పబోతున్నాడు ఖచ్చితంగా సినిమా మాత్రము అసలు నేను మాటలు చెప్పలేదు నేను కొత్త భాష ఎత్తుకోవాలి ఏమన్నా తెలుగులో ఏమైనా కొత్త పదాలు సంస్కృతమో లేకపోతే పాలి భాష ఏదన్నా పదిహేను వందల సెంచురీకి వెళ్ళేది ఫిఫ్టీన్ సెంచురీకి వెళ్ళి ఎత్తుకోవాలి ట్రోలింగ్ చేసుకుంటే ఏం లాభం అండి విగ్రహం అసలు ట్రోలింగ్ కాదు ఫస్ట్ థింగ్ ఆయన చేసిన బాలకృష్ణ గారు చేసే యాక్టింగ్ అది అందరు తెలుసు సో అదన్నమాట ఖచ్చితంగా సినిమా హిట్ కాబోతుంది ఇక్కడ మీరు మీరు ఆలోచించిన విషయం వేరే వాళ్ళని తప్పు చేసి బాలకృష్ణ గారు లేపుతున్నాం కాదు ఇక్కడ సెట్ అవ్వట్లేదు ఫస్ట్ థింగ్ సెట్టింగ్ అనేది ఒకటి ఉంటుంది ఇంపార్టెంట్ ఫస్ట్ థింగ్ మీరు చూడండి బాలయ్యబాబు గారు బోయపాటి గారు ఏ సినిమా తీసినా కూడా ప్రతిదీ సెట్ అయిపోతుంది ఆటోమేటిక్గా అంటే బోయపా బోయపాటి గారి ఎలివేషన్స్ ఎలా ఉంటాయి కొడితే గాల్లోకి లారీలో వెళ్ళిపోతాయి అయితే టైర్ కూడా లేతాడు అదే టైన్ పెట్టి మీరు ఏదైనా వేరే హీరో తీయండి ఏదైనా సునీల్ గారితో లేకపోతే ఎవరిదైనా సినిమా అల్జున గారు తీయండి ఉండదు అంత ఫరక్ కనపడదు అదే బాలయ్యబాబు గారితో తీయండి కష్టంగా కనపడుతుంది మీరు తమిళ్లో చూసుకున్నట్టయితే ఇదే ఒక నచ్చింది మొన్నటి దాకా ఇది అట్లీ గారు విజయ్ ఈ లో మూడు సినిమాలు వచ్చాయి కానీ చాలా మంది ట్రోల్ చేసేవారు అట్లీ గారిని అరే నువ్వు ఇప్పుడు వాళ్ళతోనైనా తీలేవని చెప్పేసి ఏకంగా ఖాన్ శారుఖేశాడు జవాన్ సినిమా దగ్గర దగ్గర పదిహేను కోట్లు కేక్ వాక్ అయిపోయింది సో అదనమాట ఒకసారి కాంబినేషన్ సెట్ అవ్వవు ఫర్ ఎగ్జాంపుల్ మీరు తీసుకోండి స్కందా సినిమా అదే స్కందా సినిమా బాలేసింగ్ గారు తీసింటే ఖచ్చితంగా వంద కోట్లు వచ్చేది స్కందా సినిమా అదే బాలేబాబాబా తీసి వేరే లెవెల్ ఉండేది అక్కడ మీరు తీసే హీరో ఉంటుంది సినిమా ఏదైనా కానీ తీసే హీరో బట్టి సినిమా హిట్ అవుతుంది అక్కడ సినిమా హీరోకి కనెక్ట్ అవుతుందా లేదా అది కనెక్ట్ అవుతుందా లేదా అని చెప్పేసి ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని సినిమాలు ఉంటాయి ప్రభాస్ గారు ఇప్పుడు డార్లింగ్ సినిమా తీశారు అదే డార్లింగ్ సినిమా వేరే మనం బాలశ్వారు తెలిసి తీలేం సో ఇక్కడ కాంబినేషన్ ఆ కథ ఎంచుకుండేది అది మెయిన్